బీసీల రిజర్వేషన్ల గురించి మాట్లాడే నైతిక హక్కు వైసీపీ నాయకులకు లేదని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు యాదవ్ కర్నూలులో అన్నారు. కర్నూలులోని నాగేశ్వరరావు యాదవ్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో బీసీ సంఘం దక్షిణాది రాష్ట్రాల అధ్యక్షుడు షణ్ముఖంతో పాటు బీసీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడారు.
నెంబర్ చెప్పినా కదా.
రెడీ, కొంచెం రెడీ.
అయిపో కొంచెం ఇట్లా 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 అట్లా.
నాకు నాకు దగ్గర దగ్గర ఉన్నా కొంచెం తీసుకో.
ఓకే.
ఓకే,
అది ఉందిలే, మాల ఉంది. ఆడ ఇంకోటి ఉంది కదా.
వచ్చినారులే. ఆ, ఆ, నమస్తే మేడం, నేను నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను. అవును, కాల్ చేయండి మేడం. నాగేశ్వరరావు మేడం, నేనే account holder. Okay, thank you. కూర్చుంటారా మీరు?
కూర్చో.
ప్రెస్ మిత్రులకు నమస్కారం. ప్రస్తుతం తెలంగాణలో స్థానిక సంస్థల రిజర్వేషన్స్ పైన అన్ని బీసీ సంఘాలు నలభై రెండు శాతం కావాలా అనే దానిపైన పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం జరిగింది. మా ఆర్ కృష్ణయ్య జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరి ఎంపీ గారి ఆధ్వర్యంలో. మరి అందులో భాగంగానే అక్కడ ఉన్న ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ దిగొచ్చి నలభై రెండు శాతానికి ఇవ్వడానికి ఒప్పుకోవడం జరిగింది. కానీ ఇక్కడ కోర్టు అనే నెపంతో మళ్ళీ దాన్ని కొద్దిగా చిందరవందర చేయడానికి మరి అగ్రవర్ణాల వాళ్ళు కానీ మరి కొన్ని రాజకీయ పార్టీల కుయుక్తులు కానీ అక్కడ జరుగుతూ ఉండేది వాస్తవమైన విషయం. అందుకోసమే మేమైతే ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ మా అధ్యక్షుడు అంటే మా సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఇక్కడ ఖచ్చితంగా తిన్నానా సీఎం చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు కూడా మరి గత ప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో బీసీలకి ఇరవై నాలుగు శాతంతోనే మరి కోర్టు నెపంతో ఇక్కడ ఎలక్షన్స్ జరపడం జరిగింది.
సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే ఆలోచనకు అనుగుణంగా, ఆశయాలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు కూడా వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేపట్టినటువంటి చేపట్టనటువంటి వినూత్నమైనటువంటి పథకాన్ని చేపట్టి బీసీలు ఆ బీసీలకు రాజకీయంగా ఆర్థికంగా చేయూతనిచ్చేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అయితే మేము మొట్టమొదటి మొట్టమొదటిసారి నుండి కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీల యొక్క హక్కుల కోసం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుండి కూడా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసిన ఫలితంగా ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో అనేక కార్యక్రమాల్లో కూడా సంక్షేమ పథకాలు ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమాల ఫలితంగానే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీ వాదాన్ని భుజాలపైన వేసుకొని ఈరోజు బీసీల హక్కుల కోసం బీసీలకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలంటే జాతీయ పార్టీ నుండి ప్రాంతీయ పార్టీలు కూడా ఈరోజు ముందుకు వచ్చిన పరిస్థితికి ఉదాహరణే మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు వెనుకబడిన వర్గాల కోసం నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ను కల్పిస్తానని చట్టసభల్లో ఆమోదింపజేయడం, దాని ఫలితంగానే కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా మా మేనిఫెస్టోలో వెనుకబడిన వర్గాలకు బీసీలకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తారని వాదాన్ని తీసుకున్న సందర్భంలో ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీ వాదాన్ని భుజాలపైన వేసుకున్నాయి. ఇది నిజంగా కూడా బీసీ సంక్షేమ సంఘం నాయకత్వం యొక్క పోరాట ఫలితం అని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈరోజు తెలంగాణలో నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ చట్టసభలు పాస్ చేసినప్పటికీ కొన్ని రాజకీయ దుష్ట శక్తులు కానీ అగ్రకుల జాత్యహంకార పెత్తందారీ విధానంలో కూడా కోర్టులో నెపంతో కోర్టులో తీర్పుల వల్ల ఆ హక్కులు సాధించుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈరోజు పక్కన ఉన్నటువంటి ఇప్పుడే చెప్పారు, మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా కొన్ని రాజకీయ ఎత్తుగడలతో కొన్ని రాజకీయ పార్టీలు తెలుగుదేశం పార్టీ బీసీలకు బీసీలు తెలుగుదేశం పార్టీ వెన్నెముకలాగా ఉన్నారు. ఈ వెనుకబడిన వర్గాలు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ దూరం చేయాలని ఒక రాజకీయ కుట్రలో కుతంత్రాలతో కొన్ని కుల సంఘాల పేరుతో, కొంతమంది బీసీ సంఘాల పేరుతో రాజకీయ దుష్ట శక్తులు తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశంతో జేఏసీల పేరుతోనూ ఇంకొక పేరుతోనూ కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు భారతీయ జనతా పార్టీలో పార్లమెంటు సభ్యులు.
ఈరోజు కేంద్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమిగా ఉన్నాయి, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉన్నాయి. ఎప్పుడూ కూడా వెనుకబడిన వర్గాలకు ఈ కూటమి ప్రభుత్వం కేంద్రంలో కూడా రాష్ట్రంలో కూడా అన్యాయము జరగ జరపరు. ఖచ్చితంగా మా అధ్యక్షుడు, మా జాతీయ అధ్యక్షుడు కృష్ణయ్య గారి నేతృత్వంలో, మా రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు యాదవ్ గారి యొక్క నేతృత్వంలో ఇప్పటికే ఢిల్లీలో జాతీయ స్థాయిలో కూడా కేంద్ర ప్రభుత్వంలో ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమంలో గత మూడు నెలలకు ముందుగా కూడా జంతర్ మంతర్లో ఒక ధర్నా కార్యక్రమం కానీ, అదేవిధంగా ఒక సెమినార్ కార్యక్రమాన్ని తీసుకొచ్చి దాదాపు పదిహేడు మంది పార్లమెంటు సభ్యుల్ని రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి కేంద్రం దృష్టికి తీసుకెళ్ళాం.